నేనే నే నేనే నేనే కంగారుపడి కంపెనీ ఏం కొండ రోయ్ ఇప్పుడు నేను ఒక రౌండ్ వేసుకుంటాను ఆ తర్వాత ఇదే ఫ్లోలో నేను కాదు నేను కాదు నేను కాదు అంటారు కాబట్టి చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచించి చెప్పండి తర్వాత కొట్టేటప్పుడు నేను అసలు ఆలోచించాను అసలు నువ్వు ఎవడు ఏరియాకు వచ్చి రౌండ్ వేసుకుంటాను అంటున్నావురా నిన్ను మాట్లాడుకుంటానే ఉన్నాం కదా అప్పుడు ఎంత గుట్టామండి నాకు వీళ్ళో విలన్ కనిపించాడు కనిపిస్తే ఎఫ్ ఐ సి ఎఫ్ విలన్ ఎన్ జీ యు విల్ సి ఎ హీరో ఇన్మే నీలో విలన్ నాకు కనిపిస్తే నాలో హీరోని కనిపిస్తాడు సో నేను మాట్లాడేటప్పుడు నీలో విలన్ అస్సలు బయట రాకూడదమ్మా అసలు నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్తేనే కదరా ఇదిగో ఇలాగే విలన్ బయటకు వచ్చేస్తేనే హీరో చేస్తాడు అదిగో నీలో కూడా వీళ్ళని బయటికి వచ్చేశాడు అది కాదన్నా మనలోంచి విలన్ బయటకు వస్తే అన్నలోంచి హీరో బయటకు వస్తాడని ఆల్రెడీ చెప్పాడు ఈ కోపం తగ్గించుకొని సైలెంట్ గా మాట్లాడితే అన్న చాగంటి కోటేశ్వర లాగా చక్కగా సమాధానాలు చెప్తాడు మీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు అమ్మా పళ్ళు తెమ్మంది మరి ఫ్రూట్ షాప్ కి వెళ్ళాలి కదా నిన్న ఎవడో ఇంటికి వచ్చి పళ్ళు గట్టిగా నూరాడంట ఆడి పళ్ళు తెమ్మంది అలా పళ్ళు నూరితేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ నువ్వు ఇంకొంచెం అటు తిరుగు అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు నాకు ఇంకా పెళ్లి కాలేదు ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు అందాక దీన్ని నేను పంపమంటావా నీకు అభిసెస్ కూడా ఉందా అసలు నన్ను ఏమను కూడాడు నన్ను ఏమను కూడాను అసలు హ్యాపీయా సల్లారిందా ఇలా దగ్గర కూడా నా జీవితంలో ఇంత క్లారిటీ ఉన్న వ్యక్తిని నేను ఎప్పుడు చూడలేదు కొంచం అడగడం సరిగ్గా రాక కన్ను మీ దగ్గరతో పెట్టుబో నపో ఇంకొచ్చాం అంతే తమ్ముడు అన్నీ నేను ఎవరినో బేదించాను రోజు పది మందిని బేదిస్తుంటాము అందులో మీ నాన్న ఎవరు నాకు ఎలా తెలుస్తుంది నానా ఒక్క సెకండ్ ఆనోయ్ రౌండ్ అయిందో అయింది ఎంటర్టైన్మెంట్ రౌండ్ నడుస్తుంది అంతేనా అంతే అంతే నాకు చూపించి ఇదిగో అచ్చా నువ్వు ఈ కొడుకువా నీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపైనా సరే ఆ ఇల్లు లాక్కుంటాం వచ్చేసాడు మీ అందులోని విలువ నచ్చేసాడు ఒక నీలో తప్ప అందులోని విలని వచ్చాడు ఇక నాలుగు హీరో బయటకు వచ్చేస్తాడు బయటకు వచ్చేస్తాడు చూసి చాలా కాలం ఆ గుండుగాడ్ని నాలుగు ఎక్కువైరా నేను చాలా ఎక్స్ట్రాలు మాట్లాడలేదు ఏ చూడ ఒక్కొక్క ఎక్స్ట్రా కష్టం చూడు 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 కష్టం మాట్లాడరా నష్టాలు మిరురు గన్నమా ఈ లెస్ పిల్లనిగో రెచ్చగొడతున్నారు మాకేమొర ఏందంటే ఆరోగ్యశ్రీ కార్డుగో లేదు తెలుసా మరి అలాంటప్పుడు ఆడు ఎందుకు పెట్టుకున్నావు ఆడ అసలే తేడా గాడు ఆడే రెచ్చగొడతారు ఆడే కొడతాడు ఏం చేస్తాం మా టైం బాలే పెట్టుకున్నామో టైం అంటే గుర్తుకొచ్చింది ఒరేయ్ ఆఫీస్ టైం అయింది ఆ మర్చిపోయాను మన్ మర్చ్ మన్ అవతొడుంది కదా ఇక్కడ చిన్న వార్నింగ్ ఇచ్చి బయల్దేర్తానే హాయ్ మా నాన్న ఒకటే చెప్పాడు ఏమని ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఎర్ర తీసేయమన్నాడు నేను గవర్నమెంట్ మని కదా ఇది సరిపోద్దిగా సరిపోయింది నవ్వుతూ చెప్పు సరిపోయింది ఇంకో సరిపోయిందిగా గుడ్ బాయ్ ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను గాని నాకు ఈ డైలాగులు చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు జస్ట్ ఇమాజిన్ ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు కట్టి పట్టుకో దెబ్బ పడ్డ ప్రతి చోట కత్తితో వేటు పడిందనుకో థ్యాంక్ గాడ్ కత్తి రాలేదు కాబట్టి నీ చేతులు ఇంకా నీతోనే ఉన్నాయి ఇవి నీకే బాగున్నాయి జాగ్రత్తగా పెట్టుకో ఆనంద్ ఎక్కడా రెడీ అవుతున్నాడు సార్ ట్యాబ్లెట్స్ వైజాగ్లో ఏదో గొడవ అయిందట సార్ అది వైజాగ్లో ఏం జరిగింది తీసుకున్నాం సార్ కనెక్ట్ చేయడం ఒకటే బ్యాక్ మీరు ఒకసారి వెరిఫై చేస్తారా ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు ఆరు వందల ఎనభై రెండు చదరపు మందికి ఉద్యోగాలు కడుతుంటే ఏరియా ఎక్స్ఎమ్ నేను అడుగుద్దా ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని ప్లీజ్ చేయకండి కూర్చొని మాట్లాడుకుందాం నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు మీరింకా బొత్తికే ఉన్నారు అది కాదు సార్ నేను చెప్పింది కూర్చో వినండి నేను చెప్తున్నాను నువ్వు ఈ కంపెనీ ఇక్కడ ఉన్నంత కాలం బిజినెస్ లో పది పర్సెంట్ నాకు ఇవ్వాలి సార్ ఇది కొన్ని వేల మంది కష్టం దీని ఎవరికి ఊరికి ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను ఐఎమ్ సారీ సార్ యాభై మంది వీడు అసలే ఎవరి మీద చేయకూడ ఎలా బయటపడ్డాడు అసలు మా నాన్న ఒకటే చెప్పారు ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్లి కొట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు టేబుల్ కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకునేవాడే నా కంపెనీలో టెన్ పర్సెంట్ లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ ని చంపడానికి వచ్చేంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టే వాడి మిమ్మల్ని పనిలో పెట్టుకున్నాడు ఏ మాత్రం తెలివి ఉన్నవాడైనా వంద రూపాయలు సంపాదించే వాడు వైపు ఉంటారా అందులో పది రూపాయలు అడుక్కోవడానికి వచ్చిన వాడు వైపు ఉంటారా మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి అది ఎప్పటి వరకు మీకు రేపు నలభై యాభై ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా మీకు ఇదంతా మానేసి ఏదో పని చేసుకోవాలని ఉంటుంది కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడు పని ఇవ్వడం నేను ఇస్తా మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికి ఉద్యోగాలు నేనిస్తాను రోజు ఎనిమిది గంటలే పని వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను ఇలాంటి వాటికి అస్సలు పిలవను అరవై ఏళ్ళ దాకా పని దాటాక పెన్షన్ చచ్చేదాకా ఎప్పటి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి ఈ ఏరియాలో అణువు తెలిసిన మీకంటే క్వాలిఫై నుంచి ఆలోచించుకోండి నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి రండి కాదు వాడికింతే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి వాడేంటో కథలు చెప్తుంటే వింటారేంట్రాంట్రా అండి వచ్చాడా పొద్దునే వచ్చేశాడు సార్ మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు అప్లై చేశారా మధ్య తీసుకుంటే ఖర్చయిపోతే ఏం తీసుకోలేదు కి అప్లై చేశాను పదిహేను రోజుల్లో శాంక్షన్ అయిపోతుంది తర్వాత నెల రోజుల్లో పెళ్ళి అన్నీ సెట్ అయిపోతాయి ఆహ సూపర్ సార్ మీరు స్వామి ఎంపీ కనిపిస్తున్నారు శ్రీ బాబాయ్ లోన్ శాంక్షన్ చేసినట్టు ఉన్నాడు ఇప్పుడు వస్తాను ఇప్పుడు వస్తాను లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి గొడవ అయిందంట ఎస్ సార్ నాకు నేను హీరోయిన్ చూడాలని ఉందాయా అర్థం కాలేదు సార్ టెరిమినేషన్ లెటర్ ఎందుకు సార్ ఇందాక నువ్వు కొట్టినాడు నీకు భయం లేదడు కదా అస్సలు లేదు సార్ నాకుంది సార్ వాడు మళ్ళీ వస్తే కొడతావు కదా బ్రహ్మాండంగా సార్ నేను కొట్టలేను అందుకే నన్ను నమ్ముకుని ఇట్లా ముగ్గురు ఉన్నారు నన్ను నమ్ముకున్న ఆఫీసులో మూడు వందల మంది ఉన్నారు ఫిక్స్ అయ్యాడు ఇంతకేమంటారు నిన్ను తీసేస్తేనే నేను హీరో అవుతా మానేస్తే నువ్వు హీరో అవుతావు నాకు నీలో హీరోని చూడాలని ఉంది డైపర్ కంపెనీ పెట్టుకుంటే సరిపోదు మాట మాటికి అది వాడకుండా ఉంటే ధైర్యం కూడా ఉండాలి పిరికేదావా పిరికేదావా అని ఎక్కడైనా మర్చి పెట్టుకో పోన్లే స్లోగానే తిట్టాడు మొన్న పెళ్లి చూపులు నాన్నగారు పెళ్లి చాలా గ్రాండ్ గా చేయమన్నారు సడన్ గా అనేసరికి మీరు ప్రిపేర్ అయ్యారో లేదో అని మీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో తెలియకుండా నేనే డబ్బులు ఇస్తాను అయ్యో ఏం పర్వాలేదు మా వాడు అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాడు పెళ్లి అద్భుతంగా చేసే బాధ్యత మాది ఉంటానండి అలాగే మంచిదే అని బాబునా వెళ్ళి ఎరగదీస్తామని చెప్పాను ఆఫీస్కి వస్తే వాళ్ళు కూడా ఇరగదీస్తాం అన్నారు ఎందుకు ఉద్యోగం దొప్పింది మరి ఇప్పుడు ఏం చేస్తాం ఏం చేద్దాం ఏం చేయలేం మా మేనేజర్ తో మాట్లాడాను ప్రస్తుతానికి జాబ్ ఏమీ లేదు ఒకవేళ జాబ్ ఉన్నా కూడా ఆరు నెలలు పే స్లిప్ ఉంటుంది సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పు ఓ నెల తిరిగేసరికి అలా జాబ్ తెచ్చుకుని ఆ శాలరీ అమౌంట్ ఏదో నీ అకౌంట్ పడితే తప్ప నీకు లోన్ శాంక్షన్ చేయనంటున్నాడు మనలో అనమాట ఈ ఉద్యోగం లేనోడికి పది లక్షలు లోన్ అంటే కష్టమే కదా నే నెల రోజుల్లో ఉద్యోగం అంటే సార్ మీ తర్వాత ఆనంద్ బాబు సిఇఓ అయితే బాగుంటుంది సార్ సంజయ్ ఆనంద్కి అసలు సీఈఓ అవ్వాలని లేదు నువ్వు కొత్తగా అలాంటివి పెట్టకమ్మా అయినా అన్నయ్య మా అబ్బాయిని సీఈఓ చేయాలని అమెరికా పంపించి ఎంబీఏ చదివిస్తున్నాడు ఏమన్నాయా అంటే ఆనంద్ ఖచ్చితంగా మన కంపెనీకి విక్రమే సీఈ అవుతాడు బాబాయ్ ఇంతకే ఎప్పుడు వస్తాడు అమెరికా నుంచి అన్నయ్య నువ్వు అనుమాను పొద్దున్న కల్లా ఇక్కడ ఉంటాడు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందానా షీఈస్ బ్యూటిఫుల్ వాళ్ళ నాన్నతో మాట్లాడినా ఏమంటా నానా